Thank you, BVC.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటి ఇంజనీరింగ్ కళాశాలగా గుర్తింపు పొందడంతో పాటు ఎంతో మందిని ఇంజనీరింగ్ పట్టభద్రులుగా తీర్చిదిద్ది అనేక దేశాల్లో ఉద్యోగులుగాను, అనేక కంపెనీల సీఈఓలుగాను నిలిపిన సంస్థ బీవీసీ ఇంజనీరింగ్ విద్యా సంస్థ అని ముఖ్య వక్తలు అన్నారు. ఓడలరేవు బీవీసీ ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. బీవీసీ విద్యా సంస్థల చైర్మన్ బోనం కృష్ణ సతీష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి కాకినాడ JNTU pro vice chancellor doctor KV Ramana ముఖ్య అతిథిగా హాజరు కాగా, గౌరవ అతిథిగా ONGC Kakinada asset chief general manager drilling head G Bhaskar Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా JNTU pro vice chancellor doctor KV Ramana మాట్లాడుతూ 1997లో స్థాపించిన బీవీసీ విద్యా సంస్థను గ్రామీణ విద్యార్థులకు సాంకేతిక విద్యను అందించాలన్న సదుద్దేశంతో దివంగత బోనం వెంకట చలమయ్య స్థాపించారని, కాలానుగుణంగా సాంకేతిక అంశాలను అందిపుచ్చుకొని దేశానికి, సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యార్థులు ముందుకు వెళ్లాలన్నారు.
ఈ ఇన్స్టిట్యూషన్ 1997లో స్థాపించారు. రూరల్ విద్యార్థులకి టెక్నికల్ విద్యనిద్దారనేసి ఆయన దృక్పథంతో ఈ ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో సబ్సిక్వెంట్గాను వాళ్ళ జనరేషన్స్ కూడాను ఏం ప్రాఫిట్స్ లేకుండా మన సమాజానికి సేవ చేద్దారనేసి గ్రాడ్యుయేషన్స్ అందించడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు ఏంటంటే 558 మందికి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. అందరికీ ఏంటంటే సర్టిఫికేట్స్ ఇవ్వటం ఆనందంగా ఉన్నది. నేను యువతకి ఇచ్చేది ఏంటంటే ఒక చిన్న చిన్న జాబుల్లో సెటిల్ అవ్వకుండా కంటిన్యూస్గా మన దేశానికి ఉపయోగపడేలాగా, మన లోకల్ సొసైటీకి ఉపయోగపడేలాగా, ప్రపంచానికి ఉపయోగపడేలాగా స్టూడెంట్స్ ఎదగాలనేసి నేను ఆకాంక్షిస్తున్నాను. తర్వాత ఏంటంటే మరీ ముఖ్యంగా ఇక్కడ చాలా అడ్వాన్స్డ్ కోర్సెస్ కూడా పెట్టడం జరిగింది. ఏఐఎంఎల్ కానీ, డేటా సైన్స్ కానీ, other relevant computer science branches పెట్టారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే నా కోర్ ఇంజనీరింగ్ కూడా చాలామంది జాయిన్ అవడం అన్నది చాలా ముఖ్యంగా చూస్తున్నాము. ఎందుకంటే కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో మాకున్న అఫిలియేషన్స్ కాలేజీలోనూ కోర్ ఇంజనీరింగ్ చాలా తక్కువ మంది జాయిన్ అవుతున్నారు. సో చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే ఇక్కడ కోర్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. అది చాలా హ్యాపీ. సో డెఫినెట్గా ఫ్యూచర్లో పిల్లలందరూ మంచిగా సెటిల్ అయ్యి ఈ కాలేజీకి, ఈ ఊరికి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తేవాలనేసి కోరుతున్నాను.
చైర్మన్ కృష్ణ సతీష్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి గ్రాడ్యుయేషన్ డే అత్యంత కీలకమైందని, తమ విద్యా సంస్థ నుంచి సుమారు 600 మంది విద్యార్థులు మొదటి శ్రేణిలో ఉత్తీర్ణత కావడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఈ గ్రాడ్యుయేషన్ డే అన్నది ఎంతో విశిష్టతో కూడుకున్నది, ఎంతో ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ. సో వాళ్ళు డిగ్రీలు కంప్లీట్ చేయడంతో పాటు ఈరోజు డిగ్రీ తీసుకుని రేపు ఎన్నో ఉన్నత ఉద్యోగాలకి వెళ్ళటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అంటే దగ్గర దగ్గర 600 మందిలో 500 మంది పైనే స్టూడెంట్స్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, రిమైనింగ్ స్టూడెంట్స్ పాస్ అయ్యారు. సో ఇది ఎంతో పెద్ద విజయం. సో మన కాలేజీకి కానీ మన స్టూడెంట్స్కి కానీ మన ఈ ప్రాంతంలో మన ఈ కోనసీమలో బీవీసీ అన్నది ఎంతో ప్రతిష్టమైన కాలేజ్ కాబట్టి ఈరోజు ఇది జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ year IT infrastructure, information and technology, తర్వాత డేటా సైన్స్, మిషన్ లెర్నింగ్ ఈ మూడు కోర్సులు కూడా యాడ్ అయినాయి. సో ఈరోజు జరిగిన దీంట్లో AI and ML నుంచి తర్వాత డేటా సైన్స్ నుంచి కూడా స్టూడెంట్స్ పాస్ అయ్యి ఉత్తీర్ణులయ్యారు. హైయెస్ట్ ప్యాకేజ్ అంటే స్టూడెంట్స్ దగ్గర జరిగి 600 మందిలో 80% ఆఫ్ the students pass అయ్యి ప్లేస్మెంట్స్లో జాబ్స్ వచ్చినాయి. అలాగే ప్యాకేజ్ వచ్చి 12 లక్షల ప్యాకేజ్ తోటి హైయెస్ట్ ప్యాకేజ్ తోటి నిలబడింది.
బీవీసీ విద్యా సంస్థల వైస్ చైర్మన్ బోనం కనకదుర్గ మాట్లాడుతూ ఉన్నత విలువలతో పాటు ఎక్కువ మంది విద్యార్థులను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లుగా తీర్చిదిద్దిన ఘనత తమ సంస్థకు లభించిందన్నారు.
మేము ఇయర్ థర్డ్ గ్రాడ్యుయేషన్ డే celebrate చేసుకుంటున్నాము. 200 మంది ఫస్ట్ డిస్టింక్షన్తో పాస్ అయ్యారు. 500 మెంబర్స్ డిస్టింక్షన్తో పాస్ అయ్యారు. We are very happy to celebrate this occasion. Parents, students అందరికీ నా ధన్యవాదాలు. Thank you.
Principal doctor Chandramouli VSA మాట్లాడుతూ బీవీసీ విద్యా సంస్థల్లో మూడో గ్రాడ్యుయేషన్ డే నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. క్రమశిక్షణ, మానవ విలువలు కలిగిన విద్యా బోధనే లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు.
రోజు మా బోనం వెంకట చలమయ్య ఇంజనీరింగ్ కాలేజ్ మూడవ గ్రాడ్యుయేషన్ డే జరుగుతూ ఉన్నది. సో ఈ సందర్భంగా మేము 588 మందికి ప్రావిజనల్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం జరిగింది. మేము ప్రతి స్టూడెంట్ని కూడా చాలా క్రమశిక్షణతో విద్యాబోధన చేసి ఇండియాకి మంచి పేరు తేవాలని, మన సమాజానికి సేవ చేయాలని మేము ఎడ్యుకేషన్తో పాటు డిసిప్లిన్ కూడా మేము ఇన్కల్కేట్ చేసి విద్యాబోధన చేయడం జరిగింది. హ్యూమన్ వాల్యూస్తో కూడిన విద్యాబోధన చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఒక్కొక్క స్టూడెంట్ కూడా ఒక సైనికుడిలాగా మన సమాజానికి సేవ చేస్తారని ఆశిస్తూ ఉన్నాము. మా స్టూడెంట్స్ని ఒక ఎంప్లాయీగా కాకుండా ఒక ఎంప్లాయర్గా చూడాలని ఆ ఉద్దేశంతో మేము అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్, లీడర్షిప్ స్కిల్స్ కూడా మేము అందరికీ పాఠం చెప్పడం జరిగింది. మా స్టూడెంట్స్ ఎంతోమంది పాస్అవుట్ అయ్యి మొత్తం 192 దేశాల్లో కూడా మా స్టూడెంట్స్ ఉన్నారని చెప్పడానికి చాలా గర్విస్తున్నాను.
విద్యార్థులు తల్లిదండ్రులు గ్రాడ్యుయేట్ పట్టాలు అందుకున్న విద్యార్థుల కోలాహలంతో బీవీసీ ప్రాంగణమంతా సందడిగా మారింది. బీవీసీ విద్యా సంస్థలు తమ బిడ్డల భవితను తీర్చిదిద్దిందని పేరెంట్స్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ లక్ష్య సాధనకు ఉన్నతంగా తీర్చిదిద్దడమే కాకుండా మంచి కంపెనీల్లో ఉద్యోగ సాధనకు తోడ్పాటునందించిందని విద్యార్థులు, గ్రాడ్యుయేట్లు కృతజ్ఞతలు తెలిపారు.
My name is Ananya. I recently graduated from BVC Engineering College in the stream of Computer Science and Engineering. My father is a farmer. My mother is a homemaker. I have a younger brother. Thank you. I thank BVC Group of Institutions and Management and all the staff for this. And it's my honor to receive this award today. Thank you.
Hi everyone, my name is Prashant Kumari, graduated from BVC Engineering College 2024 batch. So today we are celebrating our graduation day, and I got selected for Mphasis with a package of 4.0 LPA. So I'm very happy and excited to be a part in this family of BVC. Thank you.
I am Venkata Siri Jakkamsetti. I am from Mandapalli. Currently, I completed my graduation in the stream of Electronics and Communication Engineering. I got a bright future in the BVC Engineering College. I am proud to be a BVCN. That's all.
4 సంవత్సరాలు చదివిన తర్వాత పట్టా తీసుకునే రోజు అనేది జీవితంలో ఎప్పుడూ ఒక మరపురాని రోజు అవుతుంది. బోనం వెంకటచలమయ్య ఇంజనీరింగ్ కాలేజ్ ఓడలరేవు ఈ కళాశాలలో కేవలం చదువుతో పాటు జీవితానికి అవసరమైనటువంటి ఎన్నో పాఠాలను నేర్పించే కళాశాలగా ఎంతోమంది ఈ కళాశాలలో గ్రాడ్యుయేట్స్ అయి పట్టా తీసుకుని ఉన్నత స్థానాల్లో సైంటిస్టులుగా, ప్రభుత్వ అధికారులుగా, ప్రజాప్రతినిధులుగా దేశ విదేశాల్లో ఉన్నారు. ఇవాళ పట్టా తీసుకుంటున్న వీరందరూ కూడా వారి సరసన నిలబడి బీవీసీ కీర్తి పతాకాలను ఎగరేస్తూ వారి జీవితాలని మల్లెలమయం చేసుకుంటారని ఆశిస్తూ.